Hello everyone, welcome back to our channel Tasty Treats by Roja. ఈరోజు రెసిపీ ఆనపకాయతో రోటీ పచ్చడి చేస్తున్నాను. నేను చెప్పిన 1-2 టిప్స్ ఫాలో అయ్యి ఇలా చేసి చూడండి. మీ లైఫ్లో ఈ టేస్ట్ అసలు మర్చిపోరు, అంత కమ్మగా ఉంటుంది. ఆనపకాయ అయినా సొరకాయ అయినా ఏదన్నా ఒకటే. ఇలా రోటీ చట్నీ చేయడానికి మాత్రం లేత ఆనపకాయ అయితేనే బాగుంటుంది. చిన్న ఆనపకాయలో 1/4 పార్ట్ మాత్రమే యూస్ చేస్తున్నాను. స్పైసీకి తగ్గట్టు పచ్చిమిర్చిని తీసుకొని ఇలా కట్ చేసుకోవాలి. 2 టొమాటోస్ని కూడా ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో అరౌండ్ 1 స్పూన్ వరకు నువ్వుల్ని ఫ్రై చేసుకోవాలి. లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నాక ప్యాన్ నుండి సెపరేట్ చేసుకోవాలి. మరీ ఎక్కువ ఫ్రై చేయకండి, చేదొచ్చేస్తుంది. సేమ్ ఇదే ప్యాన్లో 2 స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక కట్ చేసుకున్న పచ్చిమిర్చిని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఘాటు తక్కువ ఉన్న పచ్చిమిర్చి అయితే ఇంకో 2 ఎక్స్ట్రా యాడ్ చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్నాక కట్ చేసి పెట్టుకున్న ఆనపకాయ ముక్కలు, టేస్ట్కి సరిపోయేంత సాల్ట్ కూడా వేసుకొని ఒకసారి మిక్స్ చేసి మూత పెట్టేసి 5 మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. 5 మినిట్స్ తర్వాత లేత ఆనపకాయ కాబట్టి కుక్ అయిపోయి ఉంటుంది. ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న టొమాటో ముక్కలు, కొద్దిగా కొత్తిమీరని ఇలా సగానికి కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు వీటిని కూడా ఒకసారి మొత్తం కలిసేలా మిక్స్ చేసుకొని మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఇంకో 2-3 మినిట్స్ కుక్ చేసుకుంటే చాలు. 3 మినిట్స్ తర్వాత చూస్తే టొమాటో సాఫ్ట్గా కుక్ అయిపోయి ఉంటుంది. ఒకసారి ఆనపకాయ కుక్ అయిందో లేదో చెక్ చేసుకోండి. గరిటెతో ప్రెస్ చేయంగానే ఈజీగా బ్రేక్ అవ్వాలి, అప్పుడు కుక్ అయినట్టు అనమాట. ఒకవేళ కుక్ అవ్వకపోతే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఇంకో 2-3 మినిట్స్ కుక్ చేసుకోండి. ఇవి కంప్లీట్గా చల్లారాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో ఫ్రై చేసి పెట్టుకున్న నువ్వులు ఇంకా చింతపండు నానబెట్టుకొని వేసుకోవాలి. చిన్న గోలీ సైజ్ అంత చింతపండు సరిపోతుంది. 3 వెల్లుల్లి రెమ్మలు, హాఫ్ టీ స్పూన్ జీరా, ఇంకా కుక్ చేసుకున్న ఆనపకాయ ముక్కలన్నీ వేసుకోవాలి. ఇప్పుడు వీటిని వాటర్ ఏమీ యాడ్ చేయకుండా, మరీ మెత్తగా కాకుండా మరీ ముక్కలు ముక్కలుగా కాకుండా కోర్స్గా బ్లెండ్ చేసుకోండి. రోటీ చట్నీ తింటున్న ఫీలింగ్ వస్తుంది. మరీ మెత్తగా చేశారంటే అంత బాగోదు తినడానికి. ఫైనల్గా తాలింపు పెట్టుకోవడమే. ప్యాన్లోకి 1 స్పూన్ ఆయిల్ వేసుకొని ఆవాలు, సాయపప్పు, పచ్చిశనగపప్పు 3 హాఫ్ టీ స్పూన్ చొప్పున వేసుకోవాలి. చిటికెడు ఇంగువ, ఒక ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసుకొని మొత్తం దోరగా ఫ్రై చేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న పచ్చడి మొత్తం వేసుకొని తాలింపులో చట్నీ అంతా కలిసేలా మిక్స్ చేసుకోవాలి. ఒకసారి ఈ స్టేజ్లోనే సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకొని సరిపోతే యాడ్ చేసుకోండి. అంతే, ఇక ఆనపకాయతో టేస్టీగా చట్నీ రెడీ అయిపోయింది. ఆనపకాయ లేతగా ఉండి చట్నీ చేసేటప్పుడు నువ్వులు వేస్తే గనక చాలా టేస్టీగా ఉంటుంది. ఆనపకాయ కానీ సొరకాయ కానీ ఇష్టం లేని వాళ్ళు కూడా అడిగి మరీ తింటారు, అంత బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఇలాంటి టేస్టీ ట్రీట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. Thanks for watching. Bye bye.